హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మూడు కంపెనీల రిలేటెడ్గా, ఆయిల్ కంపెనీస్ రిలేటెడ్గా, బోనస్ రిలేటెడ్గా వివరాలు చెప్తాను. ఆల్రెడీ ఎవరైతే హోల్డ్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఆ బోనస్ రిలేటెడ్గా ఏమేమి బెనిఫిట్స్ వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దాని రికార్డ్ డేటు, ఇవన్నీ వివరంగా ఇవాళ తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ కంపెనీ నేమ్ వచ్చి Bharat petroleum corporation limited. ఇది ఈరోజు సెషన్లో కూడా సిక్స్టీన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. త్రీ పర్సెంట్ అయితే రిటర్న్స్ అయితే ఇచ్చింది. అలాగే ఫైవ్ డేస్లో చూసుకున్న, వన్ మంత్లో చూసుకున్నా కూడా పాజిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో కూడా టూ ఫార్టీ టూ రూపీస్, అలాగే ఇయర్ టు డేలో కూడా one ninety two nine ninety five paisa పెరిగింది. అలా లాస్ట్ వన్ ఇయర్లో చూసుకున్న two eighty three rupees increase అయింది. ఫైవ్ ఇయర్స్లో కూడా టూ ఫార్టీ నైన్, మ్యాక్స్ చూసుకున్నా కూడా సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మార్కెట్ క్యాపిటల్ వచ్చి one lakh thirty nine crores అనమాట, ల్యాక్స్ క్రోర్స్ కార్పొరేషన్ లిమిటెడ్. ఇది రీసెంట్గా మనకి బోనస్లను అయితే అనౌన్స్ చేయటం జరిగింది. అది ఏ రేషియోలో ఇచ్చారు అది కూడా తెలుసుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్, ఇది కూడా ఈరోజు సెషన్లో ఫైవ్ ట్వంటీ సిక్స్ రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. నియర్లీ ఫోర్ పర్సెంట్ అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో twenty nine rupees, last one మంత్లో థర్టీ ఫోర్ రూపీస్, అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో two twenty rupees, year to day చూసుకున్న one twenty six rupees, one ఇయర్లో టూ సెవెంటీ రూపీస్, అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో two twenty three rupees, maximum చూసుకున్నా కూడా ఫోర్ నైంటీ వన్ రూపీస్. ఇది కూడా market cap seventy four thousand crores అనమాట మార్కెట్ క్యాప్. ఇది ఒక హిందుస్థాన్ పెట్రోలియం ఆయిల్ రిలేటెడ్గా ఆల్రెడీ అందరికీ హెచ్పి ఈ రిలేటెడ్గా గ్యాస్ కానీ పెట్రోల్ కానీ ఆయిల్స్ కానీ వీటి రిలేటెడ్ కానీ అది BPCL, ఇది HPCL. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి oil India company. Oil India company వచ్చేసరికి ఈ oil India లిమిటెడ్ ఈ వన్ డేలో ఫిఫ్టీన్ రూపీస్, ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి ఫిఫ్టీన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్, అలాగే లాస్ట్ వన్ మంత్లో sixty five rupees, last six మంత్స్లో three fifty eight rupees, year to day చూసుకున్నా కూడా two eighty three rupees, last one ఇయర్లో త్రీ నైంటీ సెవెన్ రూపీస్, అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ అయితే ఇచ్చింది లాస్ట్ వన్ ఇయర్లో చూసుకున్నా కూడా. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో two fifty nine percent return ఇచ్చింది. మ్యాక్స్ చూసుకున్నా కూడా one eighty three percent return అయితే oil India లిమిటెడ్ అనేది ఇవ్వటం జరిగింది. సో దీని మార్కెట్ క్యాపిటల్ కూడా సెవెంటీ వన్ థౌజండ్ క్రోర్స్ అనమాట మార్కెట్ క్యాపిటల్. ఈ మూడు కంపెనీలు రీసెంట్గా బోనస్లని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ బోనస్లు ఏ రేషియోలో అనౌన్స్ చేశారు, అది ఏ విధంగా ఇన్వెస్టర్స్కి రేషియో అనేది అప్లికబుల్ అవుతుంది ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చి Bharat petroleum corporation లిమిటెడ్ తీసుకుంటే, ఈ Bharat petroleum corporation లిమిటెడ్లో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఎక్స్ డేట్ నాటికి వన్ is to one నిష్పత్తిలో, అంటే ఎక్స్ డేట్ నాటికి ఒక షేరు ఉన్న వాళ్ళకి ఇంకొక షేరు ఇవ్వటం జరుగుతుందన్నమాట. దాని record date, eligibility record date వచ్చేసరికి twenty second June two thousand twenty four, అంటే నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్, ఇంకా వన్ మంత్ ఉంది కరెక్ట్గా. ఈ వన్ మంత్లో ఎవరి దగ్గర అయితే ఈ రికార్డ్ డేట్ కాకుండా ఎక్స్ డేట్ అని దీనికి ముందు ఇస్తారు, లేకపోతే ఇదే డేట్ ఇవ్వచ్చు, దీనికి ముందుగా కూడా ఉంటుంది, మనం సైట్లో చూస్తే తెలిసిపోతుంది. ఆ డేట్ నాటికి ఎవరికైతే బీపీసీఎల్ లిమిటెడ్లో బీపీసీఎల్లో ఒక షేర్ ఉంటుందో వాళ్ళకి ఇంకొక షేర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Same one is to one నిష్పత్తిలో ఇక్కడ ఇవ్వటం వల్ల ఆటోమేటిక్గా ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుందన్నమాట. ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి ఆ టయానికి ప్రైస్ అనేది త్రీ హండ్రెడ్కి అడ్జస్ట్ అవుతుంది రికార్డ్ డేట్ నాటికి June twenty second two thousand twenty four. So ఈ లోపు కనుక ఎవరికైతే షేర్లు ఎలిజిబిలిటీ ఉంటాయో వాళ్ళకి అన్ని షేర్లు వంద ఉంటే వందకి వంద వస్తాయి, టూ హండ్రెడ్ ఉంటే టూ హండ్రెడ్ వస్తాయి. కానీ అప్పుడున్న ప్రైస్ ప్రకారం ఎంత ఉంటుందో ఆ రేషియోలో ప్రైజ్ అయితే అడ్జస్ట్ అవ్వడం జరుగుతుంది. So Bharat petroleum car corporation limited ఒక షేర్కి ఒక షేర్ అయితే బోనస్గా ఇవ్వటం జరుగుతుంది. దానికి రికార్డు డేట్ వచ్చేసరికి ట్వంటీ సెకండ్ జ June two thousand twenty four. Next వచ్చి హెచ్పిసిఎల్. హెచ్పిసిఎల్ కూడా రికార్డు డేట్ వచ్చేసరికి same twenty first July two thousand twenty four. ఇదేంటంటే సేమ్ టూ is to one రేషియోలో మనకి బోనస్ అయితే ఇవ్వటం జరిగింది. హెచ్పిసిఎల్ వచ్చేసరికి ఇక్కడ bonus issue in the ratio of one is to two, అంటే ఎవరికైతే రెండు షేర్లు ఉంటాయో వాళ్ళకి ఒక షేర్ ఇవ్వటం జరుగుతుంది. అది మే నైన్త్న అయితే అనౌన్స్ చేయడం జరిగింది. Fixed June twenty first two thousand, the recorded date for the bonus issue has been fixed as June twenty first two thousand twenty. అంటే జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపు ఎవరి దగ్గర అయితే ఈ షేర్లు రెండు ఉంటాయో వాళ్ళకి ఒక షేరు ఉచితంగా ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో ఇదైనా సరే బోనస్ అనే బోనస్ అనేది ఎప్పుడైనా సరే ఆటోమేటిక్గా ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుంది రికార్డ్ డేట్ తర్వాత. సో ఎవరికైతే రెండు షేర్లు ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగుకు ఉంటాయో వాళ్ళకి ఆటోమేటిక్గా ప్రతి రెండు షేర్లకి హెచ్పిసిఎల్లో ఒక షేరు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి oil India limited. Oil India limited కూడా state owned oil company Oil India at a meeting held on Monday recommended giving out bonus shares to its shareholders. For every two shares an investors has it is proposed that they will get one extra share as bonus. అంటే ఇది కూడా ఎవ్రీ రెండు షేర్స్కి వన్ షేర్, హెచ్పిసిఎల్ మోడల్లోనే రెండు షేర్లు ఉన్న వాళ్ళకి ఒక షేర్ ఉచితంగా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎటువంటి కాస్ట్ ఉండదు. బోనస్ షేర్స్ ఎప్పుడైనా సరే ఫ్రీగా వస్తాయి, వీటికి ఎటువంటి కాస్ట్ చెల్లించాల్సిన పని లేదు. కానీ స్టాక్ మార్కెట్లో రన్ అయ్యే ప్రైస్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది. The company board has fixed Tuesday second July two thousand twenty four record date అనమాట. Eligibility shareholders to receive bonus shares. వాళ్ళకి రికార్డ్ డేట్ వచ్చేసరికి second July two thousand twenty ఫోర్కి ఈ oil India రిలేటెడ్గా వన్ is to two రేషియోలో, అంటే ఏ ఇన్వెస్టర్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి ప్రతి రెండు షేర్లకి ఒక బోనస్ షేర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మూడో తారీఖుకి అప్పటి రన్నింగ్లో ఉన్న price as per one is to two ప్రకారం అడ్జస్ట్ అయిపోతుంది. ప్రైస్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయ్యి కొంచెం తక్కువ వాల్యుయేషన్ వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు హై వాల్యుయేషన్లో ప్రైజులు ఉన్నాయని భావించిన వాళ్ళు వెయిట్ చేసి తర్వాత బోనస్ల తర్వాత తీసుకోవచ్చు. దీనివల్ల ఏం లాస్ లేదు. ఇప్పుడు ఏదో హడావిడిగా తీసుకొని ఇదేదో బోనస్ అంటే ఏదో ఎక్కువ వచ్చేస్తున్నాయి అనేది ఏముండదు. ఆటోమేటిక్గా ప్రైజెస్ అడ్జస్ట్ అయితే దీనికన్నా తక్కువకే మనం బై చేస్తాం. మళ్ళీ ఆటోమేటిక్గా ఫ్యూచర్లో అది లాంగ్ రన్లో కానీ టూ ఇయర్స్లో కానీ ఫైవ్ ఇయర్స్లో కానీ మంచి ప్రైజ్లోకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా, ఖచ్చితంగా వెళ్తాయి. అందుకనే ప్రైజ్ ఎప్పుడైనా అడ్జస్ట్ అయితే బోనస్ల తర్వాత తీసుకుంటే చాలా లాభం అనమాట. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి లాభమే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు తక్కువ ప్రైస్లోనే కొని ఉంటారు. One year back, two years back, five years back, ten years back buy చేసి ఉంటారు. ఆల్రెడీ హోల్డ్ చేస్తున్న వాళ్ళకి ఇప్పటికే వన్ టూ త్రీ టైప్స్ కూడా బోనస్లు రిసీవ్ చేసుకుని ఉంటారు కాబట్టి ఇవి డబుల్ త్రిబుల్ అలా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళు వెల్త్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు ఇలా లాంగ్ టర్మ్ హోల్డింగ్లో. సో ఇప్పుడు తీసుకునే వాళ్ళు ప్రజెంట్ దీని మీద అబ్జర్వ్ చేసి ఏదో బోనస్లు ఇచ్చారు తీసుకుందాము షార్ట్ టర్మ్లో అనుకునే వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా జూలై సెకండ్ తర్వాత కానీ మిగతా రెండు కూడా ట్వంటీ ఫస్ట్ జూన్ కానీ ట్వంటీ సెకండ్ జూన్ కానీ అవి కూడా ఆటోమేటిక్గా ప్రైస్ అనేది అడ్జస్ట్ అయిపోయి తక్కువ ప్రైస్కే వస్తుంది. అంటే వన్ is to one అయితే ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతుంది, వన్ is to three అయితే thirty thirty three percent decline అవుతుంది. ఆటోమేటిక్గా ఆ ప్రైస్ యాక్షన్లో బై చేసుకోవచ్చు వన్ వీక్ అబ్జర్వ్ చేసి, ఎందుకంటే తగ్గచ్చు పెరుగుతూ ఉండొచ్చు కాబట్టి తక్కువ ప్రైస్లోనే ఇంకా ఎక్కువ షేర్లను బై చేసుకోవచ్చు. ఇప్పుడు కొనుక్కొని వెయిట్ చేసే కన్నా ఆ ప్రైస్లోనే ఎక్కువగా వెయిట్ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. మంచి వెల్త్ కూడా క్రియేట్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. Bharat petroleum corporation వచ్చేసరికి మార్కెట్ క్యాపిటల్ లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు కోట్లు అనమాట. One lakh thirty nine thousand seven twenty two crores. Current వచ్చి సిక్స్ ఫార్టీ ఫోర్, హై వచ్చి చూడండి నియర్లీ హైలోనే ఉంది సిక్స్ ఎయిటీ ఎయిటీ దగ్గర, లో వచ్చి త్రీ థర్టీ వన్. ఎప్పుడైతే ఇది వన్ is to one వచ్చిందో ఆటోమేటిక్గా త్రీ హండ్రెడ్ దగ్గరికి డిక్లైన్ అడ్జస్ట్ అయిపోతుంది, ప్రైస్ అడ్జస్ట్ అవుతుంది. ఫేస్ వాల్యూ టెన్ ఉంది, ఆల్రెడీ డివిడెండ్ ఇస్తుంది, మంచి కంపెనీ. సో ఆల్రెడీ హోల్డ్ చేసేవాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు. అలాగే హెచ్పిసిఎల్ వచ్చేసరికి కూడా సెవెంటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ అనమాట. Seven seventy four thousand seven fifty eight crores market capital. Current వచ్చేసి five twenty seven rupees, already హైలో ఫైవ్ నైంటీ ఫైవ్ దగ్గరగా ఉంది. టూ థర్టీ నైన్ ఆల్రెడీ ఇచ్చిన బోనస్ రేషియో కూడా one is to two, same price యాక్షన్కి వచ్చేయచ్చు నియర్లీ. ఫేస్ వాల్యూ కూడా టెన్, ఆర్ఓఈ కానీ అన్నీ బాగున్నాయి. ఆల్రెడీ హోల్డ్ చేసుకునే వాళ్ళు హోల్డ్ చేసుకుంటూ ఇప్పుడు బై చేసే వాళ్ళు మాత్రం ప్రజెంట్ ఫోకస్ చేసి దీన్ని ఆఫ్టర్ బోనస్ తర్వాత ప్రెజ ప్రైజ్ అనేది అడ్జస్ట్ అయిన తర్వాత కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో ఎప్పటికైనా ఆయిల్స్ అనేవి ఇవన్నీ ఫ్యూచర్ ఉన్న స్టాక్సే అనమాట, మంచిగా పెరుగుతూ ఉంటాయి. అన్న అందులోనే ఇవి బ్యాటరీస్ ఎనర్జీ రిలేటెడ్గా కూడా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంది.
Oil India limited oil India limited కూడా same seventy two thousand crores market cap, current వచ్చి సిక్స్ సిక్స్టీ ఫోర్, హైక్ వచ్చి ఒక సెవెన్ రూపీస్ డిక్లైన్ అయి ఉంది, అంతే సెవెన్ రూపీస్ తగ్గింది. హై వచ్చి సిక్స్ సెవెంటీ వన్ రూపీస్, అంటే లో వచ్చి టూ ఫార్టీ వన్, అంటే లో two forty one, nearly five hundred rupees increase అయింది అనమాట. ఫైవ్ థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అయింది. బోనస్ వచ్చి ఇది కూడా one is to two, every two bonus షేర్స్కి one share ఫ్రీగా ఇస్తారు. ఫేస్ వాల్యూ వచ్చి టెన్. సేమ్ ఇది కూడా ఫోకస్ చేసుకుని న్యూ న్యూగా తీసుకునే వాళ్ళు అయితే ఫోకస్ చేసుకుని ఆఫ్టర్ ప్రైజ్ అడ్జస్టింగ్ తర్వాత జూలై సెకండ్ ఎప్పుడు ఇచ్చారు కాబట్టి రికార్డ్ డేట్, ఆ రికార్డ్ డేట్ తర్వాత ఖచ్చితంగా బై చేసుకొని హోల్డ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు Bharat petroleum corporation వచ్చి వన్ is to one రేషియోలో ఇస్తుంది, twenty second June record date. అలాగే HPCL వచ్చి వన్ is to two నిష్పత్తిలో బోనస్లు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ప్రతి రెండు షేర్లకి ఒక బోనస్ షేర్ని ఇవ్వడం జరుగుతుంది. అది twenty first June two thousand twenty four. అలాగే oil India షేర్ వచ్చేసరికి same one is to two నిష్పత్తిలో ప్రతి రెండు షేర్లకి ఒక షేర్ బోనస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రికార్డ్ డేట్ వచ్చేసరికి second July two thousand twenty four. ఎవరైతే ఈ షేర్లు హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి ఆ ఆ రికార్డ్ డేట్ల నాటికి ఆ ఎలిజిబిలిటీ ఉన్న రేషియో ప్రకారం వాళ్ళకి ఆ ఫ్రీ షేర్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ ఎవరైనా బై చేసినా కూడా సేమ్ ఈ డేట్ లోపు ఖచ్చితంగా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే న్యూ న్యూగా బై చేయకుండా అడ్జస్ట్ అయిన తర్వాత చేద్దాం అనుకున్న వాళ్ళు తక్కువ ప్రైస్కి ఎక్కువ మొత్తంలో బై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.